కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ జయకాంతన్ గారు రాసిన కేవలం ఒక కుక్క. విసిరి కొడుతున్న తుఫాను గాలులకు కుంభవృష్టికి భయపడి చలిలో వణుకుతూ ఊరికి చివరనున్న పాడుబడ్డ మండపంలో స్తంభం పక్కన పడుకొనుంది ఆ అనాథ కుక్క. ఐదు రోజులుగా వదిలిపెట్టకుండా కురుస్తోంది వాన. ఎంగిలాకుల కోసం బయటికి వెళ్ళడానికి కూడా వీల్లేనంతగా పడుతోంది వాన. నాలుగైదు రోజులకు ముందు ఇన్నాళ్లుగా ఆ కుక్కను ఎంతో ప్రేమగా పెంచి ఇప్పుడు నిరాధారంగా వదిలేసిన దాని యజమాని వేలుస్వామి దేనిమీదనో కోపంతో దుడ్డుకర్రను దాని మీదకు విసరడంతో ముందరి కాళ్లకు తగిలిన గాయం ఇంకా నయం కాకుండా పుండై నొప్పి పెడుతోంది. ఎడమ కంటికి తగిలిన దెబ్బ వల్ల చూపు కనిపించటం లేదు. ఒళ్ళంతా పచ్చి పుండులా ఒకటే బాధ. వానకు, చలికి, వ్యాధికి, బాధకు, ఆకలికి పస్తు తట్టుకోవడం మనుషుల వల్లే సాధ్యం కాదే, కేవలం ఒక కుక్క. పాపం అదేం చేయగలుగుతుంది? స్తంభం పక్కన కాళ్ళు చాపుకొని ముందరి కాళ్లపై ముఖాన్ని ఆనించి కళ్ళు మూసుకుని నీరసంగా పడుకుంది. ఆకలికి లోతుకుని వెళ్ళిన దాని కడుపు శ్వాస పీల్చి వదిలే ప్రతిసారి నేలను తాకుతోంది. వీధిలో ఎవరైనా వానలో నడుస్తున్న శబ్దం వినగానే అది చప్పున కళ్ళు తెరిచి చూస్తోంది. పరిచయస్తులు ఎవరైనా వెళుతూ ఉండడం కనిపిస్తే దాని కళ్ళలో కన్నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. తల్లి గురించి తండ్రి వద్ద ఫిర్యాదు చేసే పసిబిడ్డలా ఉన్న చోటు నుండి కదలకుండా అది తోకను మాత్రం ఊపుతూ అంటూ కీచుగొంతుతో మూలుగుతూ ఏడుస్తూ మూలుగుతూ ఏడుస్తూ వాళ్ళని చూస్తూ ప్రశ్నించేది. నాకు పిచ్చి పట్టిందని చెప్తా ఉండారే, అది పచ్చి అబద్ధం. నేను ఎప్పటి మాదిరి విశ్వాసంగా ఉన్న వీరాలాగానే ఉండాను. నాకు పిచ్చి లేదు, నన్ను నమ్మండి. దాని కంఠం మొరగటంలా ఉంది తప్ప వాళ్లకు మరి దేన్ని వివరించలేకపోయింది. పిచ్చి కుక్క, ఎవరిని చూసినా మొరుగుతాంది, ఆ పక్కకు జరిగెళ్ళండి అని అంటున్న వాళ్ళ మాటల్ని విని అది ఓ అంటూ ఏడవసాగింది. ఆ సమయంలో అది ఆశించింది అన్నాన్నో, పాలనో, ఎముకల్నో, ఎంగిలాకుల్నో కాదు, ఒక మనిషి స్నేహాన్ని. ఏందిరా వీరా, ఎందుకట్టా కింద మీద పడి దొర్లతా ఉండవు? ఆకలేస్తా ఉండదా? ఇంకా అన్నం పెట్టలేదా? కొంచెం సేపు తట్టుకోరా అని దాన్ని దగ్గరకు తీసుకొని వేలుస్వామో అతడి స్నేహితుడు మున్నార్ స్వామో దాని వీపు మీద మృదువుగా తడుతూ బుజ్జగించేవారే. అలాంటి ఓదార్పు, ఆప్యాయత, బుజ్జగింపు ఏదైతే అలాంటి మానవ సంబంధం దానికి అవసరం.
వీర ఆ కుక్క మనిషే తన యజమాని అని అది ఇంకా తలపోస్తోంది. కానీ వాళ్ళు దానివైపు తిరిగి చూడాలిగా. అది అమాయకంగా కళ్ళు మూసుకొని సనుగుతూ ఏడుస్తోంది. మూతబడ్డ దాని కళ్ళ వెనుక ఇన్నాళ్ళు బతికిన బతుకు, దర్జాగా గడిపిన జీవితము ఒక కలలా కనిపించింది. దిగులు, దుఃఖము కన్నీటి రూపంలో బయటకు వస్తున్నాయి. జీవించటం, చావడం, కన్నీరు కార్చటం, బాధపడడం ఇవి మనుషులకు మాత్రమే సొంతమా ఏం కాదు. జీవితం సకల జీవరాశులను తారతమ్యం లేకుండా పోషిస్తోంది. తన జీవితం ఎప్పుడు ఎక్కడ ప్రారంభమైందో వీరాకు తెలీదు. మన్నారు, చూస్తివా ఈ కుక్కపిల్లని ఎంత అందంగా ఉండాదో? ఎట్టో తప్పిపోయి సంత గుంపులో నిలబడి ఉండాది. పాపం, ఎవరైనా తొక్కేస్తారేమోనని నేను ఎత్తకొచ్చేస్తి. తన వీపు మీద ఒక మనిషి చెయ్యి మృదువుగా ప్రేమగా స్పృశిస్తూ ఉంటే ఎంత హాయిగా ఉందో దానికి. వేలు, మంచి జాతేరా, బ్రహ్మాండమైన కుక్క, మనం ఎత్తుకుపోయిన సాక్కుందామా? వేలు చేతుల్లోకి మన్నారు చేతుల్లోకి మారింది కుక్కపిల్ల. మన్నారు దాని చెవిని పట్టుకుని గాల్లో వేలాడదీశాడు. కుక్కపిల్ల భౌ భౌమంటూ అరిచింది. అతడి చేతిని కరవడానికి ప్రయత్నం చేసింది. అర్రే, రోషన్ చూడరా దీంది, భలే ధైర్యమే, దీనికి వీరా అని పేరు పెడదాం. ఏయ్ వీరా, జుజ్జు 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 వీరా అంటూ పేరు పెట్టి మొట్టమొదట పిలిచాడు మన్నారు. వీరాకు తెలిసినంతవరకు దాని జీవితం ఆ రోజే మొదలైంది. వేలు మన్నారు మంచి స్నేహితులు. వాళ్ళ గుడిసెలు కూడా పక్కపక్కనే ఉన్నాయి. ఇద్దరు కూడా తరతరాల నుండి వ్యవసాయదారులే. వాళ్లే కష్టపడి పైరు చేసి బతుకుతున్న శ్రమజీవులు. వేలుకు సొంతంగా కొంచెం భూమి కూడా ఉంది. అందులో కొంత భాగాన్ని కౌలుకు తీసుకుని పైరు చేసుకుని బతుకుతున్నాడు మన్నారు. వేలును మన్నారును తోడబుట్టిన అన్నదమ్ములుగానే ఊళ్ళో వాళ్ళు భావిస్తారు. వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ భార్య పిల్లలు కూడా సొంత బంధువుల్లాగానే ఆప్యాయతతో కలిసిమెలిసి జీవిస్తున్నప్పుడు ఈ వీర మాత్రం ఒక్కరికే ఎలా సొంతమవుతుంది? ఇద్దరి ఇళ్లకు ముందు భాగాన ఉన్న తెన్నె మీద ఒక్కొక్క పళ్ళెం ఉంటుంది. మన్నారి ఇంట్లో సత్తుగిన్నె, వేలు ఇంట్లో మట్టి మూకుడు. ఒకరింట్లో అన్నము, మరొకరింట్లో పాలు, ఒకరింట్లో పప్పన్నం, మరొకరింట్లో కౌసుకూడు. వీరా పరిస్థితి అమోఘం. వేలు పిల్లలు మన్నారు పిల్లలు వీరాతో ఆడుకునేవాళ్ళు. మన్నారు చేనుకు వెళ్తుంటే వీరా అతడి వెనకే పరుగు తీసేది. తిరిగొస్తున్నప్పుడు వేలు వెంట పరిగెత్తుకుంటూ వచ్చేది. ఇద్దరి ఇళ్లలోనూ ప్రేమగా పెంచబడ్డ వీర గొప్ప జాతి కుక్కగా పెరిగి ఆ గ్రామానికి ఒక వీరుళ్లా పేరు తెచ్చుకుంది. మొరటుగాను గంభీరంగానూ పెరిగి చూసేవాళ్లను భయపెట్టే వీర ఎవరినైనా కరిచిందనో వెంటబడిందనో ఒక్క ఫిర్యాదు కూడా లేదు. రాళ్ల దెబ్బ తినకుండా ఎవ్వరూ కొట్టడానికి సాహసించని కుక్క అది.
అలాంటి వీరాకు ఏమిటి ఈ గతి? రాతి దెబ్బ తగిలిన కంటి నుండి రక్తము కన్నీరు కారుతుంటే మంటపంలో స్తంభం పక్కగా పడుకుని ఉన్న కుక్క తన తలరాతను తలుచుకొని దుఃఖించింది, మొరిగింది, ఊళపెట్టి ఏడ్చింది. ఈగల బాధను తట్టుకోలేకపోతోంది. తనకు ఈ గతి పట్టడానికి మనుషులే కారణం అన్న ఆలోచన రాగానే అది ఏడుపు ఆపి వాళ్ల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. మనుషులు ఎందుకు దెబ్బలాడుకుంటారో దానికి అర్థం కాలేదు. కుక్కలు కాట్లాడుకోవడం వరకే దానికి ఎరుక. కానీ ఈ మనుషులు మనుషులు కూడా ఒకరిని చూసి మరొకరు పళ్ళు కొరుకుతూ ఉరిమి చూడటం, అరవడం, మీదపడి కొట్టుకోవడం కద్దు అని దానికి ఇంతవరకు తెలీదు. ఎంతవరకు? నోట్లో వేపులతో గుడిసె ముందున్న ఎండిన దిమ్మె మీద ఒక కాలుంచి గాఢమైన ఆలోచనల్లో నిలబడున్నాడు మన్నారు. ఆ సమయంలో అతడి ఇంటి తెన్న మీదే కూర్చోనుంది వీర. దూరంగా వేలు రావడాన్ని చూసి తోకని ఊపుతూ తెన్నె మీద నుండి కిందకి దూకి అతడి కేసి పరిగెత్తిన వీర ప్రేమగా అతడి మీద దూకింది. ఆ తర్వాత మళ్ళీ పరిగెత్తుకొచ్చి మన్నారు మీదకి ఎగబడి ఒళ్ళంతా నాకింది. అప్పటికి కానీ అతడు స్పృహలోకి రాలేడు. ఓహో, వేలు వస్తా ఉండాడని చెప్తా ఉండావా అని వీరాను పైకెత్తుకొని మృదువుగా తట్టాడు మన్నారు. రా వేలు, నీ విషయమే ఆలోచిస్తా ఉండాను. ఏం చేయాలనో అర్థం కాకుండా ఉంది. నీకే, నువ్వు సన్నకర్ర రైతువే కదా, నాకు మానమే పోతా ఉంది. నీకు తెల్దా ఇప్పుడున్న పరిస్థితుల గురించి? ఈ లక్షణంలో నీ కౌలు రొక్కం ఎట్టా ఇవ్వాలనో తెలియక రాత్రంతా నిద్రే పట్టలేదు. నీ చెల్లెలు చెప్తాంది అన్నకు తెల్దా ఏమీ అని. చేతిలో పెట్టుకొని మోసమేమీ లేదు అని చెప్పదలుచుకుంది చెప్పలేక తడబడ్డాడు మన్నారు. ఎంతైనా స్నేహం ఉండని, డబ్బు విషయం కదా మరి. వాళ్ళిద్దరూ మాట్లాడేటప్పుడు తమ భార్యలను నీ చెల్లెలు అని సంబోధించడం సర్వసాధారణం. అదెట్టా ఈలవుద్ది మన్నారు? నీకుండేలాగానే నాకు వెయ్యి కష్టాలుండాయి. అవన్నీ చెప్తే సరిపోద్దా? అప్పు చేసినాక తీర్చాల్సిందే కదా. నీ చెల్లెలు నిన్న కూడా దెబ్బలాడింది. కాదర్కాని అడిగినప్పుడు కాదనకుండా ఇచ్చుంటే దండిగా దుడ్డొచ్చుండేదే కదా అని. స్నేహితం స్నేహితమని నేను మొద్దులాగా నడుచుకుంటున్నానంట. పోయిన సంవత్సరమే నువ్వు సరిగా ఇయ్యలేదు. ప్రతిసారి నువ్వు ఇట్ట చేస్తా ఉంటే నేను నా పిల్లకాయలు ఈదిన పడాల్సిందే అంటూ అదోలా మాట్లాడాడు వేలు. తన భార్య వెంట మొద్దు అన్న మాట రావడం మళ్ళీ ఆవేశం కలిగింది వేలుకు. వీర మౌనంగా ఎంతో జాగ్రత్తగా ఇబ్బంది కలగకుండా వాళ్ళు మాట్లాడే మాటలను వింటోంది. అవును, వాళ్ళిద్దరూ ఎప్పుడూ నవ్వుతూ గలగలమంటూ మాట్లాడుకునేవాళ్ళు. వీర కూడా వాళ్ళతో కలిసి ఆడుకునేది. కానీ ప్రస్తుత వాళ్ళ సంభాషణ తీరు దానికేంటో కొంచెం కొత్తగా ఉంది.
నా చెల్లెలేదో మనస్తాపంతో నీతో అట్లా మాట్లాడుంటుంది, అందుకే నువ్వట ఖచ్చితంగా మాట్లాడుతూ ఉండవు. ఎవరు నన్నేం ప్రయోజనంలే, నీ చెల్లెలు అట్లా తెలివైన దానిలా ఉండుంటే ఇట బదులు చెప్పాల్సిన కర్మ నాకు ఉండేది కాదు కదా అని మన్నారు యాష్టపోయాడు. సరిగ్గా అదే సమయంలో తమ గుడిసెలో నుండి మన్నారు భార్య తల బయటపెట్టి వేలుని చూస్తూ అంది, అన్నా నేనిట్టా అంటా ఉండానని ఏమో అనుకోమాక, వదినకు ఇప్పుడు మమ్మల్ని చూస్తే ఎగతాళైపోయింది. దుడ్డుగాని దుగ్గాన్లోనైనా ఉండేది బంధుత్వం అని సాగదీసి ముగించేంతలో వేలు ఇంట్లో నుండి అతని భార్య బయటకొచ్చి బదులిచ్చింది. దుడ్డు దుగ్గాన్లో బంధుత్వం ఉండాదో లేదో గాని దానివల్ల బంధుత్వం మాత్రం చెడిపోవడం మాత్రం నిజం. అందుకే దుడ్డు ఏమంటా ఉండేది, బంధుత్వం కావాలంటే ప్రాణం అడ్డుపెట్టైనా అప్పు తీర్చాలి. బంధుత్వం మాటకేం గాని ఇంక మీదట మర్యాద చెడకుండా ఉంటే అంతే చాలు అన్నాడు మన్నారు. ఇవ్వాల్సింది అడిగితే మర్యాద చెడిపోద్దా? మొద్దులా అమాయకుడుగా ఉంటే అందరికీ మంచోడుగానే ఉండొచ్చు. వేలు అంటూ మధ్యలో గొంతు చించుకొని అరిచాడు మన్నారు. ఆ కంఠంలోని తీవ్రతకు వీరా ఒంట్లో వణుకు ప్రారంభమైంది. లేచి నిలబడి ఇద్దరి ముఖాలను మార్చి మార్చి చూసింది. మొద్దు మొద్దు అని చెల్లెలు నీకు విరోధిగానే మార్చేసినట్టుండది నన్ను. ఆహా, ఇవ్వాల్సింది అడిగితే స్నేహితుడు విరోధైపోతాడా అని ఖచ్చితంగా మాట్లాడాడు వేలు. మతి లేకుండా మాట్లాడబాక వేలు, మాట్లాడించాలు. ఇంక మనిద్దరం ఒకరి ముఖం ఒకరు చూసుకోవద్దు, మన స్నేహం తెగిపోయింది. నా పెండ్లం తాలిబొట్టమ్మైనా సరే నీకు ఇయ్యాల్సిన దుడ్డు ఇచ్చేస్తాను అన్నాడు రోషంగా మన్నారు. నీ పెండ్లం తాలిబొట్టే అమ్ముతావో నీ పెండ్లాన్నే అబ్బా అన్న అరుపుతో తన చెంపల్ని పట్టుకుని ఆ వెంటనే మన్నారు మీదకి దయ్యంలా దూకి ఒక్కటిచ్చాడు వేలు. ఎవరిని ఆపాలో తెలియక వీర వాళ్ళ చుట్టూ పరిగెడుతూ పెద్దగా మొరగసాగింది. ఆవేశంతో వేలు తన ఇంటి ముందున్న కట్టెల మోపు నుంచి ఒక కట్టెన్లాగి కొట్టడానికి వచ్చినప్పుడు వీర అడ్డుపడడంతో మన్నారు తప్పించుకోగలిగాడు. ఏ కుక్క, నీకు కూడా విశ్వాసం లేదు అంటూ వీరాన్ని చూస్తూ మన్నారు మీదకి కాండ్రించి ఉమ్మేశాడు వేలు. ఎవడికిరా విశ్వాసం లేంది? నేను నీకు చేసిన మేలంతో గుర్తు తెచ్చుకొని చూడరా, ఇవాళ రెండు కాసులు ఉండాయని మిడిసిపడబాకు. నువ్వు పెండ్లి చేసుకుని ఉన్నప్పుడు నా నేలను అడమానం పెట్టి నీకు దుడ్డిచ్చినాను, దాన్నంతా మర్చిపోయి మాట్లాడబాకరా విశ్వాసం లేనోడా అంటూ మాట్లాడుతున్న మన్నారుని పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది అతని భార్య. వేలుని అతని భార్య చుట్టుపక్కల వాళ్ళు గట్టిగా పట్టుకుని లోపలికి తీసుకెళ్లారు. లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు మన్నారు బయట నిలబడి ఉన్న తన ఇద్దరి కూతుళ్ళకేసి చూస్తూ, ఇక మీదట ఆ విశ్వాసం లేనోడి ఇంటికి వెళ్ళినారంటే కాళ్ళు ఇరిచేస్తాను అని అరిచాడు. వాళ్ళ మధ్య అలా శత్రుత్వం ఏర్పడడం చూసి చుట్టుపక్కల వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఏ పాపిష్టోడి కండ్లు పడ్డాయో అని ఒక ముసల్ది నిట్టూర్చింది. గుంపు కదిలి వెళ్ళిపోయాక, వేడి తగ్గాక మన్నారు ఇంటి తిన్నె మీదకెక్కి పడుకుని వీర ఆలోచనలో పడింది. విశ్వాసం విశ్వాసం అని ఏంటో చెప్పి తిట్టుకున్నారే, దానికి ఏంటి అర్థం?
మన్నారు బయటికి రాగానే ప్రేమగా మూలుగుతూ జరిగిన సంఘటనకు పశ్చాత్తాపపడేలా అతడి మీదకు ఎగబాకింది. ఛీ కుక్క, నీకు మాత్రం ఇక్కడేం పని, పో వాడింటికి పో అంటూ తిన్నె మీదున్న పళ్ళెంతో కొట్టి తరిమేసి ఆ పళ్ళాన్ని దూరంగా విసిరికొట్టాడు మన్నారు. కుక్కనా అది? దాని పేరు వీరా కదూ? కేవలంఒకకుక్క మాత్రమేనా అది? ఆ విషయాన్ని అదెప్పుడూ మర్చిపోయింది. ఇప్పుడెందుకు కుక్క అంటాడు? ఇతడెందుకు కొట్టి తరుముతున్నాడు? పళ్ళాన్ని దూరంగా ఇసిరికొట్టాడే. ఇక ఇక్కడ నాకు అన్నం దొరకదా? దెబ్బను కాసుకొని అమాయకంగా అతడి ముఖానికేసి చూస్తూ దూరంగా కూర్చుంది వీర. ఆ ఇంటికి వెళ్ళమంటా ఉండాడే, నేను అతనికి మాత్రమే సొంతమా? అయ్యో, ఇట్టా అయితే ఇతను, ఇతడి పిల్లలు, ఇతడి పెండ్లం, నేనేం పాపం చేసినాను? నన్నెందుకు అందరూ కొట్టి తరుముతా ఉండారు? దాని భావాలు అతడికి ఏమర్థమవుతాయి? మధ్యాహ్నం వరకు అది అక్కడే ఉండిపోయింది. మన్నారు ఇక తన వైపు తిరిగి చూడడని అర్థమయ్యాక, ఇకపై తనకు అక్కడ అన్నం దొరకదని స్పష్టంగా తెలిసాక ఆకలేస్తూ ఉంటే అది మరొక యజమాని అయిన వేలు ఇంటికేసి పరిగెత్తింది. ఆ సమయంలో వేలు తిన్న మీద గుండ్రాయిలాగా కూర్చోనున్నాడు. ఉదయం మొదలైన కోపం అతడిలో ఇంకా తగ్గనే లేదు. వాడు నన్ను కొట్టేసినాడే, వెంటబడి కొట్టేదానికి చెయ్యెత్తేలోగా ఈ శనిగాడు వీర అడ్డం పడి అని ఆవేశంతో సనుక్కుంటూ ఉండగానే భయపడుతూ భయపడుతూ అతడికి ఎదురుగా వెళ్ళి నిలబడింది వీర. తలకి ఇరువైపులా వేలాడుతున్న దాని అందాల చెవుల్ని పట్టుకొని మెలితిప్పి, తిండికి మాత్రం ఇక్కడికొస్తావా, విశ్వాసం లేని కుక్క అంటూ దాని మొహంలో చాచి ఒక్కటిచ్చాడు. నొప్పికి తట్టుకోలేక అరుస్తూ వీర అతడి చేతిని నోటితో కరిచింది. నిజంగా కరవాలన్న ఉద్దేశంతో కాదు, తమాషా కరవడం లేదు ఆ విధంగా. కోపం మీదున్న వేలు భయపడి చేయి విదిలించగానే వీర పళ్ళు తగిలిన అతడి వేలు నుండి రక్తం కారసాగింది. ఆవేశపడ్డ వేలు దుడ్డుకర్రను చేతిలోకి తీసుకుని దాన్ని తరిమి తరిమి కొట్టాడు. చివరకు ఆ కర్రను దాని మొహంకేసి బలంగా విసిరాడు. పాపం వీర అల్లాడిపోయింది. నన్ను కొట్టమాకు, నేనేం చేయలేదు, కరవాలని నేను కరవలేదు దొరా, నేను నిన్ను కరవగలనా? దాని అరుపులు ఊరంతా ప్రతిధ్వనించాయి. ఊళ్ళోని చిన్నపిల్లలంతా అక్కడ గుమ్ముకూడారు. కుక్కకు పిచ్చి పట్టిందిరా, పెంచినోడు చేతినే కరిచిందిరా, కొట్టండి దాన్ని కొట్టండి అంటూ రాళ్లు విసిరారు. ఎక్కడి నుండో దూసుకొచ్చిన రాయి ఒకటి ఎడమ కన్నుకు తగిలి ప్రాణం పోయినంతగా కుయ్యో మొర్రో అని అరుస్తూ పరుగులు తీసింది వీర. వీధి వీధంతా దాని వెంటపడ్డారు. చేతికందిన రాళ్లతో కొడుతూ వెంబడించారు. ఊరికి బయట ఎల్లాయి రాయి కాడ నిలబడి అది వెనక్కి తిరిగి చూసింది. నేను మీకేం అన్యాయం చేసినాను? నన్నెందుకు కొడతా ఉండారు? నాతో ఆడుకునే బిడ్డలే కదా, నన్ను పెంచిన దొరలే కదా, ఇట్ట కొట్టేటందుక నన్ను పెంచినారు అనుకుంటూ అది ఊరు దిక్కుకేసి పదే పదే చూస్తూ ఏడ్చింది. ఆకలి, పస్తు. తన జీవితంలో అది ఇవాల్టి వరకు పస్తు పడుకున్నది లేదు, ఎంగిలాకుల్ని నాకిందే లేదు.
ఆ రోజంతా అది ఊళ్ళోని వీధులన్నీ తిరిగింది. ఎక్కడైనా ఎంగిలాకులు పడే శబ్దం వినగానే అది ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి చూసేది. ఎన్నో కుక్కలు పరిగెత్తుకొచ్చి పోటీ పట్టం చూసి తన అదృష్టాన్ని తలుచుకొని పరిగెత్తేది. కానీ ఎంగిలాకుల్ని నాకడానికి దానికి మనసొప్పడం లేదు, అలవాటు లేదు. చాలాసేపు పంతంలో ఉన్న తర్వాత గుడి వద్ద పడున్న ఎంగిలాకుల్లోని అన్నాన్ని తినవలసిన నిర్బంధం ఏర్పడింది దానికి. చెత్తకుండీ సమీపంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఎంగిలాకులను లాక్కొని తినడం చూశాక, కేవలం ఒక కుక్కే కదా అది, ఎంగిలాకుల్లోని మెతుకులు తింది. తిన్నాక తన తలరాతను తలుచుకొని తలుచుకొని ఏడ్చింది. ఐదారు రోజులుగా ఉరుములు మెరుపులతో వర్షం జోరున కురుస్తోంది. ఎంగిలాకుల కోసం కూడా వెళ్ళడానికి వీల్లేని పరిస్థితి. కుంటుకుంటూ కుంటుకుంటూ ఎంత దూరమని పరిగెత్తగలదు? ఒక కన్ను కూడా ప్రాణం పోయేటంతగా నొప్పి పెడుతోంది. ఒకటే చీకటి. మాన్లు దయ్యాల్లా ఊగుతున్నాయి. ఈదురుగాలి భయాన్ని కలిగిస్తోంది. వేలాది మంది శత్రువులు ఆ గ్రామాన్ని చుట్టుముట్టి కబళించినట్టుగా ప్రకృతి కరాళ నృత్యం చేస్తోంది. నేల మీద క్రమంగా పెరుగుతూ వస్తున్న వర్షపు నీటిలోకి ఎగిరి దూకి అరుస్తూ తన యజమాని ఇంటికేసి కుంటుకుంటూ పరిగెత్తింది వీర. వీధుల్లో మనుష్య సంచారమే లేదు. పొన్నేరు నందేరు పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ఊరు మునిగిపోతుందేమోనని గ్రహించిన ఆ ఊరి గ్రామస్తులు ఆ రోజు చీకటి పడకముందే మిట్ట ప్రాంతంలో ఉన్న ఎగువనత్తం గ్రామానికి వెళ్ళిపోయారు. అవును, వేలు మన్నారు కూడా. వీధి వీధంతా నీటి ప్రవాహంతో నిండిపోయి ఇళ్ళు తోట పాడైపోయి ఉండడం గమనించిన వీర మనుషుల కోసం గొంతెత్తి ఊళపెట్టి ఏడవసాగింది. క్రమక్రమంగా పెరుగుతున్న నీటిలో ఈదుతున్న వీర తన యజమాని ఇల్లు నీటిలో మునిగిపోయి పైకప్పు మాత్రం కనిపిస్తున్న దృశ్యాన్ని చూసింది. పైకప్పు మీదకి ఎగిరి దూకి చుట్టూ పరికించి చూసింది. ఎటు చూసినా నీటి ప్రవాహమే. వేలు ఇంటి పైకప్పు కూలి ప్రవాహంలో కొట్టుకుపోసాగింది. పైకప్పుకు కాపలాగా వీరా కూడా దానిమీద ప్రయాణించసాగింది. ఇక బయటపడేదెట్లా? ఎంతో ఇష్టపడి అభిమానించిన మనుషుల్ని వదిలి, ఆ గ్రామాన్ని వదిలి తనను వేరు చేసి తీసుకువెళ్ళిపోతున్న ఈ ప్రవాహపు బీభత్సాన్ని తలుచుకొని అది ఊళపెట్టి ఏడ్చింది. నీటిలో తేలుతూ వెళుతున్న వీర పైకప్పు మీద నిలబడి ఆకాశం కేసి చూస్తూ గొంతెత్తి మొరుగుతూ ఏడుస్తోంది. అవును, చీకటి కమ్ముకున్న ఆకాశం కేసి చూస్తూ అది ఏడుస్తోంది. పాపం, ఈ భూమి మీద దానికి ఇక ఎవరున్నారు? కథా ప్రపంచంలోని శ్రోతలు జయకాంతన్ గారు రాసిన కేవలం ఒక కుక్క అనువాద కథ విన్నారు. తమిళ కథ కేవలం ఒరు నాయి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రచురించబడింది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.